ఎరికలోడు ఎరికల భాష మాట్లాడతాడు, ఏం చిన్నబుచ్చుకోడు. లంబాడి ఆయన లంబాడి భాష మాట్లాడతాడు, గుజరాతోడు గుజరాతీ మాట్లాడతాడు, పంజాబీ పంజాబీ మాట్లాడతాడు, తమిళోడు తమిళ్లో మాట్లాడతాడు. చిన్నబుచ్చుకోడు వాడు, హ్యాపీగా ఫీల్ అవుతాడు. ఇంకాస్త అయితే గర్వంగా కూడా ఫీల్ అవుతాడు. ప్రపంచంలో ఒకే ఒక్క జాతి ఉంది తన మాతృభాష మాట్లాడటానికి సిగ్గుపడే జాతి. ఏం చేయలేం. దేశభాషలందు తెలుగు లెస్స. ఎక్కడో విన్నాం, కృష్ణదేవరాయల కాలంలో ఎవడో అన్నాడని ఆయనే అన్నాడు. దేశ భాషలందు కాదప్పా, ప్రపంచ భాషలందు తెలుగు లెస్స. ఎందుకో తెలుసండి? అన్ని అక్షరాలు ఉన్నటువంటి భాష ప్రపంచంలో లేదు, అన్ని విడి శబ్దాలు ఉన్నటువంటి భాష ప్రపంచంలో.